ఢిల్లీలో కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశం ముగిసింది. అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అధ్యక్షతన సుమారు 2 గంటల పాటు సమావేశం జరిగింది. కేంద్రం ప్రకటించిన కులగణన అంశంపై కాంగ్రెస్ ముఖ్యులు చర్చించి కొన్ని కీలక తీర్మానాలు చేశారు. ఓబీసీలు, దళితులు, ఆదివాసీలకు ప్రైవేటు విద్యా సంస్థల్లో రిజర్వేషన్లు కల్పించేలా రాజ్యాంగంలోని ఆర్టికల్ 15ను తక్షణం అమలు చేయాలని డిమాండ్ చేశారు. నాణ్యమైన విద్యను ప్రభుత్వ, ప్రైవేటు సంస్థల్లో బడుగు బలహీన వర్గాలకు అందుబాటులో ఉండేలా చేయాలని సూచించారు. కులగణనలో తెలంగాణ అనుసరిస్తున్న నమూనా కేంద్రానికి తప్పనిసరిగా ఫ్రేమ్వర్క్ను అందిస్తుందని అభిప్రాయపడ్డారు. తెలంగాణలో పౌర సమాజం, సామాజికవేత్తలు, సంఘాల నాయకుల సంప్రదింపుల తర్వాత పారదర్శక ప్రక్రియ ద్వారా కుల సర్వే చేశారని, అదే రీతిలో జాతీయ కులగణనకు ఇదే విధానాన్ని అవలంబించాలని సిడబ్ల్యూసీ కేంద్ర ప్రభుత్వాన్ని కోరింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, సిడబ్ల్యూసీ సభ్యులు వంశీచంద్రెడ్డి, మంత్రి దామోదర రాజనరసింహ రాష్ట్రం తరపున సమావేశానికి హాజరయ్యారు. కేంద్రం జనగణనతో పాటు కులగణన చేయాలని నిర్ణయించడంతో ప్రత్యేకంగా సిడబ్ల్యూసీ సమావేశం నిర్వహించారు. రాష్ట్రంలో శాస్త్రీయంగా చేపట్టిన కులగణనను ప్రస్తావించినట్లు తెలిసింది.